చేస్తారు? ఇప్పుడు వచ్చినావా?
ఉమ్.
వాడేడి కౌశిక్?
ఏమో నాకు తెలియదు, ఎవరి దగ్గర పోయిండో. లేకపోతే కావాలని ఇన్ని రోజులు ఉన్నాడో నాకు ఏం అర్థం కావట్లేదు. నేను నా పేరెంట్స్ కంటే వాడే ఎక్కువ అనుకున్నా కదా అంటే.
అంటే
నీ రూపు కరగదే, నా బాధ ఎవ్వనికి తెలవదే మందిల.
అసలు నేను ఏం ఆలోచిస్తున్నా, ఏంది నా బతుకేంది, ఎందుకు ఇట్లా అవుతున్నా? నాకు వాడు కావాలంటే
నేను చెప్తున్నా కదా, గమ్మునుండు జున్ను, ఏడవకు నువ్వు ఊకే.
ఊయలూపవా మరోసారి.
ఇంకే డిసిషన్?
గైజ్ ఇప్పుడే ఆంటీ దగ్గరికి అయితే వచ్చిన. ఇక్కడ ఫుల్ డిస్టర్బెన్స్ ఉంది, అందుకే నేను వీడియో లోపలికి వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేస్తాను.
ఆంటీని చూడు.
ఆంటీ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తారు? ఇప్పుడు వచ్చినావా? వాడేడి కౌశిక్?
ఏమో నాకు తెలియదు, ఎవరి దగ్గర పోయిండో.
అంటే యువత జరిగిపోయిందంటే?
మొన్న మీరు చెప్పారుగా దివాళీ రోజు ఎవరితోనో మాట్లాడిండు అని, ఆ పిల్ల కలిసింది.
అవును.
కలిసి ఈయన ఆమె ఇద్దరు కలిసి పార్క్లో కూర్చోవడము అన్నీ.
అవును, నేను చూసినాను వీడియో.
ఏందో ఏమో అంటే నాకేం అర్థమవుతలే.
ఆంటీ బాగున్నారా?
బాగున్నా బిడ్డ, నువ్వు బాగున్నావా?
బాగున్నా బాగున్నా. ఏమో మాట్లాడతాను, మాట్లాడు.
అదే అంటే అసలు ఏం నాకేం అర్థం కావట్లేదు. నాకు నిజంగా మెంటల్ లేస్తుంది ఆయన చేసే వాటికి. ఏంది అసలు ప్రతిసారి ప్రతిసారి ఎవరో ఒక అమ్మాయి, ప్రతిసారి ఎవరో ఒక అమ్మాయి. అసలు నన్ను అమ్మాయి అసలు నన్ను లవ్ చేసిండో, టైం పాస్ చేసిండో, లేకపోతే కావాలని ఇన్ని రోజులు ఉన్నాడో నాకు ఏం అర్థం కావట్లేదు. అసలు నాకు ఏం అర్థం కావట్లేదు తెలుసా అంటే మెంటల్ లేస్తుంది నాకు రోజు రోజుకి రోజు రోజుకి. అసలు ఏంది నా పరిస్థితి, ఏంది నేనేంది, నాకు ఏం అర్థం కావట్లేదు. ఏడుపు వస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది అసలు.
ఎందుకు చచ్చిపోతావు? వాని కోసం నువ్వు బాగానే ఉన్నావు. చచ్చిపో చచ్చిపోతా చచ్చిపోతా అంటే మీ పేరెంట్స్ లేరా? మీ అమ్మ, మీ నాయన, మీ చెల్లి ఉంది.
ఉన్నారా ఉన్నారా అంటే కానీ నేను వాడే ఎక్కువ అనుకున్నా కదా, మరి ప్రతిసారి ఇట్లా చేస్తే నేను ఏం చేయాలా అంటే అసలు.
ఈ మౌనంతో ప్రాణం లేని శిలల నన్నే మార్చకే.
వాళ్ళందరూ ఆ అమ్మాయి ముందట నాకు నువ్వు వద్దు, నువ్వు ఇంకొంత మాట్లాడుతున్నావు అని మాట్లాడుతుండు. నేను ఏ రోజు అంటే వాడు వాడు కాకుండా నేను ఇంకే అబ్బాయి దగ్గరకు పోయినా అంటే, ఒకవేళ అట్లా పోయేదన్న అయితే ఇప్పుడు వాడు వేరే పిల్ల దగ్గరికి పోతే నేను ఎందుకు పోతాడు కావాలని?
నాకే సిగ్గు అనిపిస్తుంది. నేను ఏం చేయాలి? ఆ రో ఆ రోజు అట్లా చేసిండు. ఆ వీడియోని చూసి నుంచి ఇంకా పిచ్చి లేచిపోతుంది నాకు. ఏడవకు నువ్వు, ఆగు. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నేను ఏదో ఒక డిసిషన్ చేస్తా కదా, ఏదో ఒకటి చేస్తానే.
నాకు ఏం అర్థం కావట్లే అంటే, నాకేం అర్థం కావట్లే, మెంటల్ లేస్తుంది.
ఇగో నువ్వు వాడి కోసం ఆలోచించకు, ఫస్ట్ మీ పేరెంట్స్ కోసం ఆలోచించు, అర్థమైందా?
నేను నా పేరెంట్స్ కంటే వాడే ఎక్కువ అనుకున్నా కదా అంటే.
అంటే
నీ రూపు కరగదే, నా బాధ ఎవ్వనికి తెలవదే మందిల.
కన్న తల్లి తండ్రి కన్నా ముందు వాడు వచ్చిండా, మీ అమ్మ నాయన వచ్చిండ్రా?
నాకు ఫస్ట్ మా ఫ్యామిలీ, కానీ నేను మా ఫ్యామిలీ కంటే ఎక్కువ వాడికే అటాచ్ అయినా.
మరి
నాకు ఏం అర్థం కావట్లేదు. వాడు లేకపోతే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏడవకే, నేను చెప్పేది వింటావా లేదా? నువ్వు ఏడ్చి ఏడ్చి మా హాలత్ చూడు ఎట్లా అయ్యిందో. ఇప్పుడు నేనేం చేయాలో చెప్పు, నేనేం చేయమంటావో చేస్తా.
అన్నం కూడా తింటలేదు.
అసలు ఎందుకు ఇట్లా?
మనిషి మొత్తం బక్కగా అయిపోయింది, ఎట్లా ఉంటే అది ఎట్లా అయిపోయింది, నాకు ఎంత బాధ అనిపిస్తుంది.
తింటలేదు. నేనే తీసుకొచ్చిన, మాట్లాడే పోతే పోయిందంటే లేదే వద్దే ఆమెను బాధ పెడుతున్నానే అని చెప్పి ఏడ్చింది.
ఎందుకు బాధ పెట్ట? నా నా కొడుకు వల్ల ఒక ఆడపిల్ల బాధపడుతుంటే నేను ఎందుకు ఊరుకుంటా?
అమ్మా అమ్మా నన్ను మళ్ళీ.
మరి నువ్వనే చెప్పు, ఏం చేద్దాం చెప్పు, నేను చేస్తా. రెడీ ఉన్నా నేను, ఏమన్నా చేయడానికి రెడీ ఉన్నా. దాన్ని కొడదామా? కంప్లైంట్ ఇవ్వాలా దానిపైన నేను పిఎస్లా?
ఇప్పుడు ఆ పిల్ల కూడా వద్దు అనుకుంటుండు. ఆ పిల్ల కూడా ఇప్పుడు మొన్న నిన్న నాకు ఫోన్ చేసి నాకైనా కావాలి అని ఆ పిల్ల ఏడుస్తుంది. నేను నా నా పిల్ల నాకు ఆ బాధ చెప్తే నేను నా బాధ ఎవరికి చెప్పుకోవాలండి? నాకు అర్థం కావట్లేదు.
అసలు ఫస్ట్ ఆ పిల్ల ఆ పిల్లని దొరిపి.
ఆ పిల్లని దొరికేటట్టు నాకు చేయి ఫస్ట్, నేను చేస్తా దాని పని.
నువ్వు ఆ పిల్ల గురించి ఆలోచిస్తున్నావు ఏందే? నీ లైఫ్ ఖరాబ్ అయితే పిచ్చా నీకు?
ఆ, అక్కడ కూడా ఒక ఆడపిల్లనే కదనే, నాలాగే ఆ పిల్ల కూడా లవ్ చేసింది కదా అబ్బాయిని.
అయితే ఆ- ఆయనకి
అట్లా అని నేను అసలు నేను ఏం తీసుకోలేకపోతున్నా, నా మైండ్ ఏం పని చేస్తలేదు అంటే అసలు నేను ఏం ఆలోచిస్తున్నా, ఏంది నా బతుకేంది, ఎందుకు ఇట్లా అవుతున్నా?
ఇప్పుడు నువ్వు ఇంత దూరం వచ్చి మళ్ళీ ఆమెను టెన్షన్ పెడుతున్నావు.
నాకేం టెన్షన్ కాదు, నాకు ఇది బాధపడ ఇది బాధపడితేనే నాకు బాధ అనిపిస్తుంది సార్, నాకు తెలుసా?
నేను దీనికోసమే ఎక్కువ ఆలోచిస్తా, వాడి కోసం నేను ఆలోచించాను ఎక్కువ. దీనికోసమే ఆలోచిస్తున్నా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు.
నేనంటే ఇంకో మొగంతో మాట్లాడుతున్నానంట, నేనంటే ఇంకో మొగోని కలిసిందంట, అందుకే నన్ను వదిలేసిందంట. అంటే మీరు చెప్పండి, ఏ రోజు అంటే నేను వాడిని కాదని ఇంకో దగ్గరికి ఎప్పుడు పోయినా అంటే నేను అసలు
వేరే దగ్గరికి అట్లా పోవడం అట్లా మాట్లాడేది ఉంటే నేనే యాక్సెప్ట్ చేస్తాను ఫస్ట్. నాకు తెలియదా నువ్వు ఎట్లా దానివో?
అందరికి అట్లనే చెప్పుకొని తిరుగుతుండ, అందరికి అట్లనే చెప్పుకొని తిరుగుతుండు.
చెప్పు తీసుకొని కొడతా వాడిని చూడు, వాడిని ఏం చేస్తానో నేను కొడుకని కూడా చూడ ఇంకా ఈసారి. ఇప్పుడు రానైతే రాని, వాడు ఎప్పుడు వస్తాడో చేస్తాను నేను వాని పని. నువ్వు ఏడవకు, నువ్వు ఊకే గమ్మునుకో.
నాకు వాడు కావాలంటే
నేను చెప్తున్నా కదా గమ్మునుండు జున్ను, ఏడవకు నువ్వు ఊకే.
ఊయలూపవా మరోసారి.
లేదంటే ఇంకా నేను నా లైఫ్లో నేను ఏదో ఒక డిసిషన్ తీసుకుంటా, నేను ఖచ్చితంగా.
నువ్వు ఏడికి పోతున్నావు?
నాతో నాతో అవ్వట్లే అంటే నిజంగా.
ఇంకేం డిసిషన్?
వస్తే పిచ్చా నీకు?
చంప వలగొడతా చూసినావు సలహా ఎట్లా చేత?
లేదు, నేను చచ్చిపోను,
అరే జిన్నక్క
అరే మళ్ళా ఏం చేస్తున్నావే నువ్వు?
చచ్చిపోతా,
అరే ఆగో, నా మీద ఒట్టే నువ్వు పిచ్చి పిచ్చి చేతలు చేసినావంటే జున్ను చెప్తున్నా నేను.
వస్తే వైర్లు ఉన్నాయి, ఆ టాబ్లెట్లు చూడండి.
చూడు అన్ని ఏంది ఇట్లా చేయడం పిచ్చి పిచ్చిగా వాని కోసము.
అసలు
తల్లి నేనే వాటి.
చచ్చిపోతా.
అరే జున్ను కరా ఏడిపోతున్నావు నువ్వు? అరే ఇక్కడ రావే, సనా ఏమో వెతుకుతుంది చూడే.
అరే జిన్నక్క ఆంటీ అదేమో తీసుకుందా ఆంటీ.
అరే ఏ లో, అరే
వదిలేయండి.
పిచ్చి పిచ్చి చేతలు, పిచ్చి పిచ్చి చేతలు అన్ని. ఏ భయం ఉందా నీకు? లేవు ఇటుకే లేవు.
జిన్నక్క పిచ్చా నీకు?
చూడే ఎట్లా చేస్తుంది జర ఇక్కడ రావే సనా.
ఇంటి పక్కన వాళ్ళు ఏమనుకుంటారు?
లక్కీ ఏమైతలే, జరుగు జరుగు, నాడు నువ్వు నాడు ఇక్కడ నాడు ఇక్కడ కూర్చోడా.
లక్కీ జరుగు.
పిచ్చిదాని లెక్క చేయక జున్ను నువ్వు.
నా లైఫ్ అంతా ఖరాబ్ అయిపోయింది అంటే.
నేనున్న రోజులు ఏం కాదన్నా కదా, నేనే నేనున్నా కదా, ఏడవకు
అసలు ఏం తీసుకుందామే?
ఏడవకు. చూడే అది ఇట్టు తాగుతుందంట.
ఏ ఇదిగోండి గైస్, హిట్ తీసుకొని ఆడేసింది చూడండి. పిచ్చా జిన్నక్క నీకు? టాబ్లెట్లు వేసుకున్నావు, టాబ్లెట్లు.
నేను మాట్లాడతానే మన దగ్గర, నేను ఉన్నా కదా వాడిని చూసుకు నిన్ను చూసుకుంటా వాడిని ఏం చేయాలో అది చేస్తా అంటున్నా నేను. దాని పని చేస్తా ఫస్ట్, అది అవుతా దానికి దాన్ని కూడా అడుగుతా, ఎవరన్నా ఉండు నీ ప్లేస్లో, నాకు అర్థం. ఏడవకు ఇంకా గమ్మునుకో అన్ననా?
నేను నాకు ఇంకా సావు తప్ప నాకు ఇంకేం లేదండి.
నా మీద జున్ను, నా మీద ఒట్టాయి, ఇంకొకసారి పిచ్చి పిచ్చి ఒట్టేయి నా మీద ఎయ్యి, మీ అమ్మ నాయన మీద ఒట్టేయి, ఇంకోసారి పిచ్చి పిచ్చి చేతలు చేయనని.
వద్దండి, నేను వెయ్యను, నేను వెయ్యలేనంటే,
మీ అమ్మ నాయన కోసం ఆలోచించినవా? మీ చెల్లె కోసం ఆలోచించినవా అని చిన్న చెల్లె.
నేను వెయ్యలేను అంటే
మీ అమ్మ ఎన్ని కలలుగాని ఉండొచ్చు మీకోసము.
హో పదాలకే పది విధాలు నేర్పి.
వరం కదా మరి అమ్మా. తరతర
మీ అమ్మ ఉంది, మీ చెల్లి ఉంది, మీ డాడీ, మీ డాడీకి రీసెంట్గా ఆపరేషన్ అయింది. అన్నన్ని పైసలు పెట్టి మీ మమ్మీ కాపాడుకుంటూ వస్తుంది మీ నాయనని. నువ్వు వాని కోసం సస్తావానే? ఆయన ముంగట బతికి చూపియాలనే.
నేను ఆయనను లవ్ చేసిన అండి, నేను నాతో నవ్వ
నీ లవ్వుల మన్ను వాడా, లవ్ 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 ఏం లవ్వే?
నాతో నవ్వట్లేదు అండి.
వస్తే పిచ్చావే
నేను
చూడు ఏమైనా లవ్ లవ్ అంటూ దాన్ని వెనక పట్టుకొని ముండగొడుకెంట.
నీకేమన్నా?
నేను చచ్చిపోతా అంటే నాతో నవ్వట్లేదు. నేను ఒంటరిగా ఉన్నా, మా ఇంట్లోతో ఉన్నా, ఎవరితో ఆడే గుర్తొస్తుండు.
మతిపోయి ప్రేమించానమ్మా కనుక మూల్యాన్ని.
ఆంటీని ఏడిపిస్తున్నావు తెలుసా నువ్వు?
ఇగో ఇక్కడ చూడు, ఏడవక ఆపు, నువ్వు ఏడుపు ఆపు ఫస్ట్. ఆడపిల్ల అంటే ధైర్యంగా కొట్లాడాల, అర్థమైందా? ఏడవద్దు, ఫైట్ చేయి. ఎంత ఫైట్ చేస్తావో నేనున్నా నీకు సపోర్టు, అర్థమైందా?
ఎంత ఫైట్ చేసినా వాడు చేసేవాడికి నాకు నిజంగా తట్టుకోలేక.
నేనున్నా, ఏం లేదు, చేస్తాము మన ఇద్దరం కలిసి చేద్దాం మన పని అంతే. నేనున్నా కదా, సపోర్ట్ ఇస్తాను నేను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను నేను నీకు. కొడుకైతే ఏంది, ఎవడైతే ఏముంది నాకు. మీ డాడీ, మీ మమ్మీ, మీ చెల్లె ఇంతమంది ఉన్నారు, వాళ్ళ కోసం కూడా ఆలోచించి పోయి ఆ మందు తీసుకొని తాగుతున్నావు. తాగడానికి చచ్చిపోయి ఏం సాధిస్తావే
మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని.
చెప్పు? బతికి సాధించాలా ఏదైనా ఆడపిల్ల, అర్థమైందా?
పిచ్చా నీకు?
అది పోతా ఫస్ట్ దాన్ని పట్టుకో, నాకు చూపి, దా వాడిని కూడా పట్టుకొని ఇద్దరు పని ఒక్కోసారి చేస్తా.
సరే
ఏం చేస్తానో అప్పుడు తెలుస్తుంది వానికి. నువ్వు ఏడవకు జున్ను, నా మీద ఒట్టే, ఇంకొకసారి చేయొద్దని చేయనని ప్రామిస్ అయ్యి, అప్పుడే నేను నమ్ముతా నిన్ను.
సరే పోండి పో, మనం పోదాం బా.
ప్రామిస్. మంచి పిల్ల, అట్లనే ఉండాలి, సరేనా? ఇంకోసారి ఇట్లా పిచ్చి పిచ్చి ఆటలు చేయొద్దు. ఏమంటున్నా, నేను ఉన్న రోజులు నీకు ఏం కానీయా, సరేనా? ఏ నీకు ఏ ఏ ప్రాబ్లం వచ్చినా నాకు చెప్పాలి వెంటనే. నేను
ఆంటీ మీరు ఫస్ట్ ఫ్లాట్కి వచ్చి ఒకసారి సోనుతో మాట్లాడండి.
నేను ఖచ్చితంగా వస్తా. లాస్ట్ వీక్ ఎట్లా వచ్చినాను సనా, నేను వస్తా కరెక్ట్, ఖచ్చితంగా ఆడికి వచ్చి వాడిని పని చేస్తా చూసుకో ఈసారి. ఆ రోజు ఏం నిన్ను అనుకున్నా కానీ నేను వాడు ఇన్ని కథలు చేస్తుండు, వాని పని చేస్తా బాడహోది.
సరే నువ్వు ఏడవకు, ఆపేసి ఏడవ.
సరే మీరు చూస్తుండండి ఫ్లాట్ కాడ.
సరే ఏడవకు, వదిలేసి వదిలేసిన కెమెరా ఆఫ్ చేసిన. సో గైస్ ఇది ఈ సిచ్యువేషన్. ఇప్పుడు ఇప్పుడు నేను ఈరోజు రాకపోతే ఆంటీ కూడా ఏడుస్తుంది ఈ పిల్ల వల్ల. నువ్వు అసలు టాబ్లెట్లు ఏడ తీసుకున్నావే నువ్వు?
ఏడ తీసుకుందా నువ్వు చూడవా సనా, జర చూడవా సనా చెప్పు,
నాకు అదే కదా టాబ్లెట్ జేబులో పెట్టుకుంది. నేను బయటికి పోయినా నాకు సడన్ గా తీసుకొని వచ్చింది వీడికి.
జర చూస్తుండు సనా, నీకు పుణ్యం ఉంటది. నాకు దీని ఫికరే అయిపోయింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆలోచిస్తూనే ఉన్నా నేను దీనికోసము.
సరే ఆంటీ ఉంటా. చూసినావా జిన్నక్క, నువ్వు చేసే పనికి చూడు ఆంటీ బాధపడుతుంది. చచ్చిపోతే ఏమొస్తుంది చెప్పవా?
నా ఇంటి నేను కోడలు కూడా అనుకో, నా ఇంటి బిడ్డ అనుకోనే కదా దాన్ని అంతగానే ఇది చేసిన. నేనైతే Sonu గారిని నేను వచ్చే సంగతి చెప్పదు సనా, నేను నీకు ఫోన్ చేస్తా.
సరే ఆంటీ.
వాడు ఉన్న రోజు చెప్పు నాకు, వాడిని ఏం చేస్తావో చూసుకో.
సరే.
నేను మనం ఆలోచించి డిసిషన్ తీసుకుందాం.
సో గైస్ ఇది సిచ్యువేషన్.
నువ్వు ఏదైనా నాకు చెప్పాలా, అర్థమైందా? మన ఇద్దరం కలిసి ఏం చేద్దామో అది చేద్దాం. ప్రామిస్గా ఇంకోసారి చెయ్యవు కదా, ఒట్టేసిన గుర్తుపెట్టుకో, సరేనా?
నెక్స్ట్ వీడియో చూడండి గైస్.
సరే.
సోనన్న వాళ్ళ మమ్మ వస్తుంది. బాయ్.